ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, ఏదైనా ఒక ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళుతూ ఉంటారు. ముఖ్యమైన పని, శుభకార్యాలు విషయంగా కావచ్చు, మాట్లాడటానికి కావచ్చు, ఇలాంటి సంప్రదింపులకు అని చెప్పేసి కూడా వెళుతూ ఉంటారు. ఏ ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్ళేటైనా ముందుగా ఇంట్లో చేయాల్సింది శివలింగానికి. చాలామంది ఇళ్లలో కూడా చాలా చిన్నగా శివలింగం అనేది ఉంటున్నది, చాలా చిన్నగా. లేదనంటారా సమీపంలో ఏదైనా ఒక గుడి ఉంటే అక్కడికైనా సరే వెళ్ళి రండి. శివుడిది ఆలయం ఉంటే కనుక అక్కడికి వెళ్ళి రండి. మీరు చేయాల్సిందల్లా నీళ్ళల్లో ఇంత పసుపు వేసి, అంటే పసుపు నీరు, పసుపు నీటితోటి ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి చాలు. అది చేసి కానీ బయలుదేరారు అని అంటే డెఫినెట్గా మీరు ఏ పర్పస్ అయితే బయటికి వెళతారో ఆ పని విజయవంతమవుతుంది, డెఫినెట్గా సక్సెస్ అవుతుంది నాన్న. కానీ మ్యాక్సిమం ఈ చిన్న పరిహారం అనేది ఆచరించి బయటకు వెళ్ళండి, శుభవార్తలు వినగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.